Hi friends, welcome to Sony creations. ఇవాళ day-21 class వచ్చేసి Frills అంటే కుచ్చుళ్ళు పెట్టడం ఎలా. ఇది గౌన్లకు కానివ్వండి, లంగా జాకెట్లకు కానివ్వండి, ప్యాంట్లకు కానివ్వండి, దేనికైనా ఈ కుచ్చుళ్ళు అనేది బాగా యూజ్ అవుతుంది. అందుకే దీన్ని ఫస్ట్ క్లాస్లో చెప్తున్నాను. మీరు క్లాత్ని ఇలా కొంచెం చిన్న కుచ్చుళ్ళు అనుకోండి, క్లాత్ చిన్నగా ఉంది, అప్పుడు ఈ చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పైన పట్టుకోవాలి, కింద ఇలాగే పట్టుకోవాలి. సేమ్ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నట్టుగానే ఇలా మిషన్ మీద కుట్టుకుంటూ వెళ్ళాలి చిన్నగా, ఇలా చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకొని. ఇది కింద కూడా పట్టుకొని పైన పట్టుకొని ఉండాలి, కింద పట్టుకొని పైన వదిలేస్తే ఇది ఇలా అవుతుంది. నేను అందుకోసమే ఇది ఒకటి ఎగ్జాంపుల్ పెట్టాను. చూసారు కదా, మనం కింద పైన రెండు చోట్ల పట్టుకునే ఎంత నీట్గా వచ్చిందో, కింద పట్టుకొని పైన వదిలేస్తే మాత్రం ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? మీరు కింద పైన పట్టుకోకుండా మాత్రం అస్సలు ఉండొద్దు, పైన ఖచ్చితంగా పట్టుకోవాలి ఆ కుచ్చు పడేదాకా. కాకపోతే మీ ఫింగర్స్ జాగ్రత్త, ఫస్ట్ పాయింట్ అది. మీ కుచ్చుళ్ళు పెట్టే దగ్గర మీ ఫింగర్స్ జాగ్రత్త, ఎందుకంటే సూదికి చాలా దగ్గరగా పట్టుకొని పెట్టాల్సినవి కుచ్చుళ్ళు అన్నవి, Frills అంటారు దీన్ని. ఆపోజిట్లో పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకోండి, అటు తిప్పేస్తే ఆపోజిట్ సైడ్ అయిపోతుంది, ఇటు తిప్పేస్తే నార్మల్ అయిపోతుంది. ఓకేనా? ఇంకా ఇంకో క్లాత్ మీద మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏంటి ఇంత చిన్న క్లాత్ మీద చూపిస్తున్నాను అనుకోవద్దు, మీరు కూడా ప్రాక్టీస్ వీటి మీద వేయండి. ఇదైతే నేను ఫస్ట్ కుట్లు తీయడానికి అని చెప్పాను కదా, ఇది చూస్తే సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. ఇది ఇక్కడ మధ్యలో అయితే చాలా షార్ప్గా ఉంటుంది, క్లాత్స్ కూడా చినిగిపోతాయి. దీంతో అయితే Frills పెట్టుకోవడానికి చాలా ఈజీ. చిన్న కుచ్చులు అనుకోండి, జస్ట్ ఒక్కసారి దీంతో ఇలా అంటే చాలు, పెద్ద కుచ్చుళ్ళు అయినా కూడా దీంతోనే వచ్చేస్తాయి. మీరు ఎక్కడ దాకా క్లాత్ని ఫోల్డ్ చేయాలనుకుంటున్నారో అక్కడికి ఇది పెట్టి ఇలాంటి లోపలికి చాలు. చాలా ఈజీ అసలు, బిగినర్స్కి అయితే ఇది చాలా మంచిదని చెప్పొచ్చు. ఇది మీ దగ్గర ఉంటే మాత్రం అసలు మీరు కుచ్చుళ్ళు చాలా ఈజీగా పెట్టేసేయచ్చు, చాలా ఫాస్ట్ కూడా అయిపోతుంది. కింద పట్టుకోవడం పైన పట్టుకోవడం అసలు ఇదంతా అవసరం ఉండదు. జస్ట్ ఇలా చూసారు కదా, జస్ట్ ఇలా పట్టుకొని కొంచెం అక్కడ ఆ కుట్టు పడేదాకా హోల్డ్ చేయాలి. కానీ కుట్టు ఆ దాని మీద పడకూడదు, సూది తిరుగుతుంది. అక్కడ కుట్టు దగ్గరకు వచ్చేసరికి పైకి లాగేయాలి. క్లాత్ పైన ఒక పావించు ముందే కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఏ కుట్టడం అయినా సరే ఒక పావించు హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని స్టార్ట్ చేయండి కుట్టడం అన్నది. చూసారు కదా, ఇలా లాస్ట్ దాకా కూడా చిన్న కుచ్చు కూడా ఎలా నీట్గా వస్తుందో. ఇది కుచ్చులు పెట్టుకోవడానికి ఇదైతే అసలు చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ క్లాస్, బాగా ప్రాక్టీస్ చేయండి. నేను రేపు అయితే డ్రెస్కి సైడ్స్ కుట్టడం ఎలా అన్నది చూపించి ఇంక తర్వాత నెక్స్ట్ క్లాసెస్లో తీసుకెళ్తాను. Thanks for watching. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.